గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా నల్గొండ రెవెన్యూ డివిజన్ పరిధిలో రిటర్నింగ్ అధికారులు తిరస్కరించిన నామినేషన్లపై వచ్చిన అప్పీళ్లను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మంగళవారం ఆర్డీఓ కార్యాలయంలో పరిశీలించారు. అప్పీళ్ల వివరాలను ఆర్డీఓలు జిల్లా కలెక్టర్కు వివరించారు. నల్గొండ డివిజన్ పరిధిలోని 9 మండలాలలో రిటర్నింగ్ అధికారులు తిరస్కరించిన నామినేషన్లపై 19 అప్పీళ్లు రాగా, అప్పీళ్లపై నిబంధనల ప్రకారం ఆర్వోల సమక్షంలో పరిశీలించి ఆర్డీఓ రూపొందించిన జాబితాను, తీసుకున్న నిర్ణయాలను ఆమె పరిశీలించారు. కాగా వచ్చిన 19 అప్పీళ్లలో 15 తిరస్కరణకు గురికాగా 4 అప్పీళ్లు అంగీకరించినట్లు ఆర్డీఓ అశోక్ రెడ్డి జిల్లా కలెక్టర్కు వివరించారు. కాగా చండూరు డివిజన్కు సంబంధించి నామినేషన్లపై 3 అప్పీళ్లు రాగా 2 తిరస్కరణ అయ్యాయని, 1 అంగీకరించడం జరిగిందని చండూరు ఆర్డీఓ శ్రీదేవి తెలిపారు. నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, returning అధికారులు, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్లు తదితరులు ఉన్నారు.